నమః. పెద్ద పుణ్యక్షేత్రమైన కాంచీపురం తమిళనాడులో ఉంది. అక్కడ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వమహావిద్యాలయం అనే పేరుతో ఒక డీమ్డ్ టు బి యూనివర్సిటీని శ్రీ కంచి కామకోటి పీఠం పీఠాధిపతులు శ్రీ మహాస్వామి వారి పేరు మీద, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి పేరు మీద ఆయన శిష్యులైన జయేంద్ర సరస్వతి స్వామి వారు స్థాపించారు. ప్రస్తుతం డెబ్భైవ పీఠాధిపతి అయిన శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు దాన్ని ప్రతిక్షణం దాన్ని బాగోగుల్ని గమనిస్తూ దానికి కావలసినటువంటి సదుపాయాలన్నింటినీ కల్పిస్తూ దాన్ని ఎంతో అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ విశ్వవిద్యాలయం భారతదేశంలో అంటే మన భారతదేశం ధర్మభూమి, కర్మభూమే కాకుండా జ్ఞానభూమి. మొదటి నుంచి ఎంతో జ్ఞానాన్ని ఇక్కడ మహర్షుల ద్వారాను, వేదాల ద్వారాను, మహర్షుల ద్వారాను ఎంతో జ్ఞానం ఇక్కడ సాధించబడి ఉన్నది. అయితే ఆ జ్ఞానం అర్థం చేసుకునే రీతిలో అజ్ఞానంగా మారిపోయి ఉన్న సందర్భంలో రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం జగద్గురువులుగా శ్రీ ఆదిశంకర భగవత్పాదులు కాలడీలో అంటే కేరళలో జన్మించి నడక ద్వారా కైలాసం వరకు నడుచుకుంటూ వెళ్ళి, కేదార్నాథ్ వరకు నడుచుకుంటూ వెళ్ళి అజ్ఞానాంధకారాన్ని తొలగించి విజ్ఞాన రాసుల్ని జనాలందరికీ అందజేశారు. ఆ పరంపరలో ఆయన అక్కడి నుంచి వచ్చి కాంచీపురంలో ఒక జగద్గురు పీఠాన్ని స్థాపించి అక్కడ తానే స్వయంగా జగద్గురువుగా ఉండి తర్వాత శిష్యులందరినీ ఒకళ్ళొకరిని అతి క్రమంగా వచ్చేటట్లుగా చేశారు. ఆ విధంగా వచ్చిన పరంపరలో ఉన్నటువంటి అతి అత్యంత ఘన చరిత్ర కలిగినటువంటి పీఠం కంచి కామకోటి పీఠం. ప్రస్తుత పీఠాధిపతి డెబ్భైవ పీఠాధిపతి. మనకి ఇప్పుడు బాగా పరిచయమైన పేరు వివేకానంద. వివేకానందుల వారు భారతీయుల యొక్క గొప్పతనాన్ని భారతీయులే మర్చిపోయిన సందర్భంలో భారతీయులకి చెప్పడమే కాకుండా విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా దాన్ని బాగా అందుబాటులోకి తెచ్చారు, వాళ్ళకి వ్యాప్తి చేశారు. అటువంటి వివేకానందులు ముప్పై రెండు సంవత్సరాలు మాత్రమే బ్రతికారు. అరబిందో మహర్షి వీళ్ళందరూ చాలా తక్కువ కాలం. ఇప్పుడు ఈ ఈ ప్రస్తుతానికి వస్తే మా యూనివర్సిటీలో ఉన్నటువంటిది విద్యార్థులకి ఉత్తమమైనటువంటి విద్య, క్రమశిక్షణ, సంస్కారం వాళ్ళు ముందుగా అంటే మోడర్న్ విద్యలను వాళ్ళకి అందిస్తూ వాళ్ళకి భారతీయత మీద భారతీయత యొక్క అవగాహన, మనం భారతీయులము అని గర్వించేటటువంటి ఒక వాతావరణాన్ని వాళ్ళకి తీసుకురావాలనే ఉద్దేశంతో దానికి తగినట్లుగా వాళ్ళ కోర్సులో కూడా ఎక్కువగా అందిస్తూ మన పండగలు, మన సంప్రదాయాలు అన్నీ వాళ్ళకి నేర్పిస్తూ శాకాహార భోజనం, ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది లేదు, విద్యార్థులని తల్లిదండ్రుల్లాగా గమనించేటువంటి అధ్యాపకులు వాళ్ళు ఉన్నారు. మన అనంతపురం వాళ్ళు మొదటి నుంచి కూడా ముప్పై సంవత్సరాల చరిత్ర కలిగిన మా యూనివర్సిటీకి అనంతపురం వాళ్ళు చాలా సన్నిహితంగా ఉండి అనంతపురం వాళ్ళే విద్యార్థులే చాలామంది ఇప్పుడు కూడా ప్రస్తుతం కూడా సుమారుగా రెండు పోయిన సంవత్సరం యాభై మంది దాకా అనంతపురం విద్యార్థులు చేరారు. వీరు ఖ్యా వీరు అంతర్జాతీయ స్థాయిలో కూడా కీర్తిని అనుభవించినటువంటి విద్యార్థులు మా దగ్గర ఉన్నారు. అది మన వెంకటరమణ గారు, డీన్ గారు దాని వివరాలు తెలియజేస్తారు. ఇక్కడ బ్రా అంటే ఘనకీర్తి సాధించినటువంటి విశ్వవిద్యాలయాల్లో ఎక్కువ ఎక్కువ ఫీజులు కట్టుకుని, లక్షల్లో ఎక్కువ ఫీజులు కట్టుకునే బదులు అదే దానికి ఏమాత్రం తగ్గనటువంటి విద్య మా దగ్గర అటెండెన్స్ ప్రకారం కరెక్ట్గా క్లాసులు జరుగుతాయి, ప్ర ప్రత్యక్ష పర్యవేక్షణ జరుగుతుంది, ప్లేస్మెంట్స్ కావాల్సినటువంటి అన్ని విధాల సహకారాన్ని వాళ్ళకి అందిస్తాము. ఉత్తమ ప్లేస్మెంట్లు కూడా మా దగ్గర ఉన్నాయి. తల్లిదండ్రులు ఆశించేది ఒక ఒక యూనివర్సిటీ నుంచి తల్లిదండ్రులు ఆశించేది ముఖ్యంగా వాళ్ళ పిల్లల యొక్క భద్రత, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. మేము గట్టిగా చెప్పగలిగిన విషయం ఏంటంటే, మా యూని ఇంటర్మీడియట్ అయిపోయాక మా యూనివర్సిటీలో చేరిన విద్యార్థి ఆడపిల్ల కానీ మగపిల్లాడు కానీ నాలుగు సంవత్సరాలు అయిపోయాక అదే సద్భావనతో అదే నడవడికతో వాడు ఇంటికి పంపించబడతాడు. కానీ వాడు వాడు ఏమైపోతాడా, ఏ అలవాట్లు అలవాటు అవుతాయా అనేటువంటి భయమే అక్కర్లేనటువంటి ఒక వాతావరణంలో మేము దాన్ని చేస్తున్నాము. కనుక తక్కువ ఫీజుల్లో మంచి విద్యని అందించేటువంటి సుహృద్భావ వాతావరణంలో ఇక్కడ జరుగుతుంది. డెబ్భై పర్సెంట్ విద్యార్థులు మన తెలుగు వాళ్లే ఉన్నారు, మొత్తం ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల నుంచి ఉన్నారు. ఈ సదుపాయం అందరికీ తెలియాలి, అందరూ దీన్ని ఉపయోగించుకోవాలనేటువంటి ఉద్దేశంతో మేమే అంటే పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు అవి ఇచ్చి సరిగ్గా మీ విషయం చేరట్లేదు, కానీ బ్రాండింగ్ వస్తుంది కానీ విషయం చేరట్లేదు. అందుకంటే జనాలకి అందుబాటులోకి రావాలనే ఉద్దేశంతో మేమే స్వయంగా వస్తున్నాము. ఈ సదుపాయాన్ని అందరూ ఉపయోగించుకుని విద్యార్థులను మంచి పౌరులుగాను మంచి ఉద్యోగస్తులుగాను తయారు చేయాలి.
Good afternoon. Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, it's deemed to be university. ఇది కాంచీపురంలో ఉంది. తిరుపతి నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్, చెన్నై నుంచి సెవెంటీ కిలోమీటర్స్లో ఉంది. ఇక్కడ B E B Tech engineering programs, then B A M S Ayurvedic medicine program, M B A M C A programs, బీఎస్సీలో data science, cyber security and B S c physics, chemistry, maths programs, allied health సైన్స్లో B S c optometry, B S c radiation technology, dialysis technology and then B P T physiotherapy అన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి. B A Sanskrit, M A Sanskrit programs కూడా ఉన్నాయి. సో మా దగ్గర engineering, education, science, arts and culture related programs అన్ని, ట్రెడిషనల్ మెడిసిన్ అన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి. Admissions are open. మా website W W W dot Kanchi new dot A C dot in. దాంట్లో ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్స్కు కాస్ట్ ఏం లేదు, it's totally free. And marks బట్టి డైరెక్ట్గా ఇంజనీరింగ్కు ఇంటర్మీడియట్ మార్క్స్ బట్టి డైరెక్ట్గా అడ్మిషన్స్ తీసుకుంటాము. There is no other entrance examination. Ninety పర్సెంట్కి పైగా మార్క్స్ తీసుంటే వాళ్ళకు ఒక హైయెస్ట్ స్కాలర్షిప్ ఇస్తాం. Seventy five to ninety percent తీసుకున్న వాళ్ళకు ఇంకొక స్కాలర్షిప్ స్కీమ్స్ ఇస్తాం. అన్ని డీటెయిల్స్ వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది. సో మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. And we are providing Latest industry connect uh, programs and in association with various uh, uh, laboratories, uh, industrial laboratories in the market. So eighty-five percent of the students are getting placed with an average salary of between five to six lakhs and the highest salary of nine lakhs, and ten percent of students are going for higher studies abroad. So లో as Vice Chancellor గారు చెప్పినట్టుగా లోయెస్ట్ ఫీజులో highest quality education is provided by Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be university, Kanchipuram, Tamil Nadu. Apply online and get benefited. Thank you.
నమస్కారం. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయ డీమ్డ్ టు బి యూనివర్సిటీ, కంచి, తమిళనాడులో ఉన్నటువంటి యూనివర్సిటీ ప్రత్యేకత ఏమిటంటే సంస్కృతి, భారతీయ సంస్కృతి, నడవడిక, కట్టుబాట్లు, విలువలు, సామాజిక పరమైనటువంటి ఈనాటి విద్వేషాలు నెలకొన్న ఈ సమాజంలో విద్యార్థులకి మంచి నడవడిక చెప్పేటువంటి ఉద్దేశంతో మా యూనివర్సిటీ పనిచేస్తుంది. దానిలో భాగంగానే సాంస్క్రిట్ అండ్ ఇండియన్ కల్చర్ అనేటువంటి పేపర్ని మేము కంపల్సరీగా బోధిస్తాము. ఉదయం పూట ప్రార్థన, భగవద్గీత శ్లోకము, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులు సంస్కృతం నేర్చుకోవచ్చు. ఆయుర్వేద పద్ధతులు, అలాగే యోగా ట్రైనింగ్ క్లాసెస్ కూడా మా యూనివర్సిటీ ప్రత్యేకతలు. దీంతో పాటుగా మా దగ్గర తాళపత్ర విభాగం, అంటే దాదాపు ఒక వెయ్యి సంవత్సరాల పూర్వం పుస్తకాలు తాళపత్రాల్లో రాసినటువంటి గ్రంథాలయం కూడా ఉంది. అందులో ఉన్నటువంటి విషయాన్ని బయటికి తీసుకురావడానికి కూడా ఇంజనీరింగ్ విద్యార్థులు మా దగ్గర వచ్చి సహకారం అనేది అందించవచ్చు. ఇంకొక మా యూనివర్సిటీ యూనిక్నెస్ ఏమని చెప్పొచ్చు అంటే కంప్యూటర్ సైన్స్లో ఈనాడు వస్తున్నటువంటి లేటెస్ట్ మోడర్న్ టెక్నాలజీస్ అన్నీ కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా artificial intelligence, machine learning, cyber security ఇవన్నీ కూడా మైనర్ డిగ్రీస్గా అన్ని బ్రాంచుల్లో చదువుకున్నటువంటి విద్యార్థులు కూడా వాటిని ఆప్ట్ చేసుకోవచ్చు. అంటే that is not just limited for the computer science engineering. So అన్ని రకాల బ్రాంచెస్లోనూ చాలా మంచి state of the art laboratories ఉన్నాయి మా దగ్గర. మంచి జిమ్, వసతి సౌకర్యాలు, ఇందాక సార్ చెప్పినట్లు శాకాహార భోజనం అందించేటువంటి మంచి హాస్టల్స్ ఉన్నాయి. సురక్షితమైనటువంటి వాతావరణం, విలువలతో కూడిన విద్యను బోధించడమే మా యూనివర్సిటీ యొక్క లక్ష్యం. కాబట్టి దయచేసి మీ మీడియా మిత్రుల ద్వారా ఈ సందేశాన్ని అందించడానికి ముఖ్యంగా అనంతపురం ప్రజలకి మేము మీ దగ్గరికి రావడం ఈరోజు జరిగింది. చాలా చాలా ధన్యవాదాలు.